నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా మండలం తిమ్మాపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల మరియు వానల్పాడ్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు కోతుల్గాం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ఎగ్జామ్స్ ప్యాడ్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా ట్రస్ట్ ఛైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో పాటు మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని సూచించారు. ఉపాధ్యాయులు నేర్పించే పాఠాలను శ్రద్ధతో విని ఉన్నత విద్యావంతులుగా ఎదగాలన్నారు. నేటి తరం పిల్లలు సెల్ ఫోన్ వాడడం, ఎక్కువగా టీవీ చూడడం చేస్తున్నారని, వాటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
10వ తరగతి పరీక్షల్లో 10 GP సాధిస్తూ మీ పాఠశాల పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీకు విద్య అందించిన గురువుల పేర్లను వాళ్ళ పేరు తీసుకొస్తారు పైకని నేను కోరుకుంటున్నాను. పరీక్ష రాసేటప్పుడు ఇప్పుడు మనము ఒత్తిడికి గురి కాకుండా ప్రశ్నపత్రం అంతా ఒకసారి చదువుకొని దాంట్లో మనకి ఈజీ ఆన్సర్స్ ఏమి ఉంటాయో అవి మొట్టమొదటిగా పూర్తి చేయాలి. దాని తర్వాత వేరే వాటి గురించి ఆలోచించాలి. మరి పరీక్ష ఎగ్జామ్ ప్యాడ్స్ అనేది మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారానే మీకు ఇవ్వడం జరుగుతుంది. ట్రస్ట్ ఎప్పుడు ముధోల్ ప్రజల సేవ కొరకు అన్ని విధాల ముందుకుంటుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ మరోసారి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.